నెల్లూరు జిల్లా సైదాపురం కెనరా బ్యాంకులో రుణం కోసం వెళ్లిన ఓ వ్యక్తిని బ్యాంకులో పనిచేసే మహిళా ఉద్యోగి మోసం చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. భాస్కర్ రాజు అనే వ్యక్తి తన పశువుల పోషణ రుణం కోసం దరఖాస్తు చేసుకున్నాడు. మొదట బ్యాంకు వారు తనకు రుణం రాదని చెప్పడంతో సదరు బాధితుడు ఆ ప్రయత్నాలను విరమించుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత తనకు తెలియకుండా తనపై 1,50,000 రూపాయలు రుణం మంజూరైనట్లు బ్యాంకు ద్వారా సమాచారం రావడంతో బ్యాంకులో పనిచేసే మహిళా ఉద్యోగి తనకు తెలియకుండా తన పేరుపై రుణం తీసుకున్నట్లు తెలుసుకుని ఆమెను నిలదీశాడు. దీంతో ఉద్యోగిని రుణాన్ని 3 నెలల్లో చెల్లిస్తానని లిఖితపూర్వకంగా బాధితుడికి నోటు వ్రాయించి ఇచ్చింది. బాధితుడు తనకు జరిగిన మోసాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి, బ్యాంకు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లాడు. తనకు న్యాయం చేయాలని వేడుకుంటున్నాడు.
ఓకే.
సార్, నా పేరు భాస్కర్ రాజా సార్, జిట్టా భాస్కర్ రాజా సార్, సైదాపురమే సార్. నేను ఎనిమల్ హస్బెండరీ లోన్కి అప్లై చేశాను సార్. చేసిన తర్వాత ముందు లోన్ రాదని చెప్పారు సార్. తర్వాత కొద్ది రోజుల తర్వాత లోన్ వచ్చింది అని చెప్పేసి 1,50,000 రూపాయలు నాకు తెలియకుండా ఇక్కడ పనిచేసే చూపులు సుప్రజ డ్రా చేసుకొని వెళ్ళిపోయింది సార్. వెళ్ళిపోయిన తర్వాత నేను విషయం తెలిసి అడిగితే నా అవసరాలకు వాడుకున్నాను అని నాకు లెటర్ రాసి ఇచ్చి ప్రతి నెల నేను కట్టినంత వరకు నేను డ్యూలు కట్టుకుంటాను, కొన్ని కట్టింది. తర్వాత వచ్చేసి నేను స్టేట్మెంట్ తెచ్చిన తర్వాత కొన్ని కట్టింది, కొన్ని ఆపేసింది సార్. తర్వాత నేను డబ్బులు అడిగితే నాకు నా అమౌంట్ నాకు ఇచ్చేసారు లోన్ అమౌంట్ అంటే, నీకు దిక్కున్న చోట చెప్పుకో, నేను ఇవ్వను, నువ్వేమైనా చేసుకో, ఉండేది నీ పేరు మీద, నాకు అవసరం లేదు అని అనిన తర్వాత నేను అధికారులు వాళ్ళని ఆశ్రయించాను సార్. ఇప్పుడు కూడా నా లోన్ ఇవ్వటం లేదు. నా అమౌంట్ కూడా నాకు ఈ చేతికి కూడా ఇవ్వాలా, అసలు తీసుకునేది కూడా నాకు తెలియదు. అదేమంటే గూడూరులో నేను డ్రా చేసేసుకున్నాను అని చెప్పి ఇబ్బందులు పాలు చేస్తాను సార్. నా అమౌంట్, లోన్ అమౌంట్ నాకంతా నాకు ఇవ్వాలి సార్.
బ్యాంకులో ఏం పని చేస్తుంది ఆమె?
అటెండర్గా పనిచేస్తుంది సార్. అటెండర్ హౌస్ వైఫ్గా పనిచేస్తుంది సార్.
ఇది ఎప్పుడు జరిగిందండి?
మేము ఇది లోన్ డ్రా చేసింది 7వ నెల 24వ సంవత్సరం సార్. ఆ రోజు సార్ డ్రా అయింది. అప్పటి నుంచి 3 నెలల లోపల నేను ఇస్తానని కూడా చెప్పింది. తర్వాత అక్కడి నుంచి ఇవ్వలేదు సార్.
అది రాపిచ్చింది ఇది లెటర్ రాసింది.
సార్ ఆ లెటర్ రాసి ఇచ్చింది సార్. నాకు లెటర్ కూడా హామీ పత్రం రాసి ఇచ్చింది సార్. నేను ఇస్తాను, ఇప్పుడు నేను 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 లోన్ డ్రా చేసి తీసుకున్నాను కాబట్టి నేను కడుతున్నాను, 2-3 ఇది కట్టుకుంటున్నాను, వాయిదా కడుతున్నాను, ఇబ్బంది లేదు, తర్వాత నీ డబ్బులు నీకు ఇచ్చేస్తానని సంవత్సరం దాటిపోయినా కూడా, సంవత్సరం 2 నెలలైనా కూడా ఇప్పటికి ఇవ్వకపోయేకి నేను అడిగితే నీకు దిక్కున్న కాడు చెప్పుకోమని చెప్పి సమాధానం చెప్పబట్టి నేను అందరూ నేను ఆశ్రయిస్తున్నాను సార్ నా బాధ కోసం.
మేనేజర్ గారు ఏం చెప్పారు నీకు లోన్ అప్లై చేసినప్పుడు?
సార్,
మేనేజర్ గారు ఏం చెప్పారు నువ్వు లోన్ అప్లై చేసుకున్నప్పుడు?
నాకు మేనేజర్ గారు ఏంటి వీళ్ళిద్దరి మధ్య జరిగింది సార్. మేనేజర్ గారు ఈ ఆమె ఇద్దరు కలిసి చేశారు సార్. ఇద్దరికి సంబంధం ఉంది సార్.
ఎవరు ఆమె?
చూపులు సుప్రజ, మేనేజర్ చైతన్య గారు, వీళ్ళిద్దరు కలిసి నన్ను ఈ విధంగా అన్యాయం చేసేసారు. వీళ్ళిద్దరికి సంబంధించిన విషయం ఇది.
వీళ్ళిద్దరే. ఆయనకు అన్ని పూర్తిగా తెలుసు సార్, అన్ని విషయాలు ఆయనకి తెలుసు. వాళ్ళిద్దరే అసలు మెయిన్ బ్యాంకులు కూడా పరిపాలిస్తున్నది వాళ్ళిద్దరే సార్, ఒక రకంగా చెప్పాలంటే సార్. నాకు మీ మీడియా ముందుకు నేను వచ్చాను సార్, నాకు న్యాయం చేయండి అని చెప్పి అనుకుంటున్నాను సార్. ఇప్పటికి అధికారులు కూడా కంప్లైంట్ చేశాను, మిమ్మల్ని కూడా ఆశ్రయించా, మీరు న్యాయం చేయండి సార్ నా పోటీ పేదోడికని నేను అనుకుంటున్నాను sir.
Please subscribe SS News AP.